ఆకుల శ్రీ సింధు గారు, డెకరేషన్ దాతలు పంచర్ షాప్ అంజీ మరియు బిలాలి పెద్దయ్య గారు. కావున ప్రతి సంవత్సరం ఈ న్యూ కేటగిరీ బండలాగుడు పోటీలకు గాను యడవలి గ్రామ ప్రజలు ప్రత్యేక.
మీకు యూట్యూబ్ నుండి ఏమైనా డబ్బులు వస్తుందా?
ఇక్కడ వచ్చేసినటువంటి ప్రజానికానికి భోజన కార్యక్రమం సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది.
బ్రో మైక్ ఆన్ చేసిందానికి ఆఫ్ చేసింది.
ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి భోంచేయవలసిందిగా కోరుతున్నాము.
సాంగ్స్ పెట్టారు, సాంగ్స్ పెట్టినందుకు ఆఫ్ చేసింది.
తిమ్మప్ప స్వామి ఇంటి దగ్గర శామ్యాలు కొట్టారు. అక్కడ పోతే మీకు రోడ్లోనే కనపడుతుంది. అక్కడ పోయి ప్రతి ఒక్కరు భోంచేయవలసిందిగా కోరుతున్నాము.
బ్రో సౌండ్ సాంగ్స్ పెడుతున్నారు బ్రో, కొంచెం మైక్ ఆఫ్ చేస్తున్నాను. స్టార్ట్ అయినాక సౌండ్.
మా ఊర్లో ఎటువంటి కార్యక్రమం జరిగినా మన శంకర్ సార్ గారు ముందుంటారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
S R K అది వర్ష ఒంగోలు తాతా అడండి.
శ్రీ మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ బిలాల్ ఆశీస్సులతో SSV ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఎడమవైపు కంబైన్డ్ జతగా అనంతపురం జిల్లా, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
ఆహా,
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. షేక్ మహీమున్నా గారు మల్లేల, మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయలచెరువు వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ! ఆహా! ఆ! సాయిబు, ఇక్కడ నీతో పనిదిరా సాయిబు.
అత్త సాయిబు అనాల.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. బిలాల్ ఆశీస్సులతో SSV ట్రేడర్ షేక్ మహీమున్నా, మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయల చెరువు వారి జత పోటీలో ఉన్నారా? ఆహాహా!
దయచేసి అక్కడ బైక్ తీయాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
अभी दो सात तीन चलेंगे।
ఆ! ఆ! ఆహా, ఆహా, ఆహా. ఏయ్! ఆ! కేక, ఆహా! ఐల పైల. ఏంది? రాయి పెట్టు, లవ్ రాయి పెట్టు.
ఏమవుతుందంటే ఎట్లా అసలు పోలేదు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయల చెరువు కుడివైపు గిత్త, బిలాల్ ఆశీస్సులతో SSV ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారు మల్లెల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
మేనేజర్ గారికి తలారి పరమేష్ కూల్ డ్రింక్స్ తెప్పిస్తున్నారు.
ఆహా!
తలారి పరమేష్ గారు ఇరవై బాదం పాలు బాటిల్ తెప్పిస్తారు. తలారి పరమేష్ గారికి ధన్యవాదాలు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయల చెరువు గ్రామం యాడికి మండలం అనంతపురం జిల్లా కంబైన్ బిలాల్ ఆశీస్సులతో SSV ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్లేల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మేనేజర్ గారికి తలారి పరమేష్ కూల్ డ్రింక్స్ తెప్పిస్తున్నారు.
ఆహా!
తలారి పరమేష్ గారు ఇరవై బాదం పాలు బాటిల్ తెప్పిస్తారు. తలారి పరమేష్ గారికి ధన్యవాదాలు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయల చెరువు గ్రామం యాడికి మండలం అనంతపురం జిల్లా కంబైన్ బిలాల్ ఆశీస్సులతో SSV ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్లేల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ బాబు బయటికి పోండి, అవి ఎట్టంటే అట్టు వస్తాయి.
ఆహా!
చేయిదేనా నా చేయిది.
నేను చెప్పాలన్నా తలారి పరమేష్ గారు మేనేజ్మెంట్ కమిటీకి ఎంతనో మరి వాళ్ళ పాదపాలు తెప్పిస్తున్నాడు. పోయినా పనైనా ఎన్ని ఒక ఇరవై బాటిల్ ఎత్తుకురాపో, లేకుంటే నూరు ఎత్తుకురా, ఏమో అందరూ తాగుతారు.
యాభై మంది.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయల చెరువు, S S V ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లేల, డోన్ మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయా? ఆహా కేక కేక
యా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ బిలాల్ ఆశీస్సులతో S S V ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్లేల వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో బార్డర్ లైన్లు వేస్తున్న వారు నాగరాజు గారు, నాగన్న గారు మరియు పెద్దన్న గారు. వారికి కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆ, ఆ. ఎందుకలా
అలాగే
ఆ
వస్తాను.
నవీన్ రెడ్డి గారికి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఆహా
అలాగే ఈ కార్యక్రమాన్ని యూట్యూబ్ లో లైవ్ అందిస్తున్న వారు ఎస్ఆర్కే యూట్యూబ్ ఛానల్, అలాగే వర్ష వైటి యూట్యూబ్ ఛానల్. ఈ రెండు ఛానల్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నాలుగో స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకే ఉన్నాయి. మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయల చెరువు, S S V ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లెల మల్లెల వారి జత పోటీలో ఉన్నాయి.
అలాగే సిటీ రంగస్వామి గారు యాంకర్ గారికి ఐస్ క్రీమ్ తీసుకొస్తున్నారు, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. సిటీ రంగస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి తొమ్మిదవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా. కంబైన్డ్ బిలాల్ ఆశీస్సులతో S S V ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీ ఇస్తున్నాయి.
తప్ప కూర్చో
వీడియో కరేనా.
కూర్చో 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 కూర్చో.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో బాయినే నరేష్ చౌదరి గారు ఎదురూరు, ముత్యాల వీరరంగస్వామి గారు పత్తికొన వారి జత నాలుగవ స్థానంలో ఉన్నాయి. పదహారు రౌండ్లు పూర్తిగా లాగి.
కేక
భారీ కొట్టాలి. చచ్చా.
ఆ! ఏ హా! కేక హా హా హా! ఏయ్!
ఆహా
కేక హా! పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని నలభై ఐదు సెకండ్లు నాలుగో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. బిలాల్ ఆశీస్సులతో S S V ట్రేడర్స్ షేక్ మహీమున్నా, కంబైన్ మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో
కూర్చుంటావా పోతావా?
మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో నరేంద్ర మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయల చెరువు వారి జత ఆరో జతగా పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు శ్రీ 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 గడేకల్లు భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. ఆ ఐదు నిమిషాల సమయం. ఆ కేక
ఆహా
కేవో కేక.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయల చెరువు నాలుగు నిమిషాల సమయం. కంబైన్ బిలాల్ ఆశీస్సులతో S S V ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
భోజనాలు రెడీ అయ్యంటప్పా. మాతో వచ్చేదెవరు, పోటీకి తినేదెవరు?
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. తిమ్మప్ప స్వామి ఇంటి దగ్గర టెంట్ కింద అందరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆస్పరి వారి తిమ్మప్ప స్వామి భక్తాదుల ఆధ్వర్యంలో ఆ యొక్క భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ట్రాక్టరు నీళ్ళు ట్యాంకర్ పోయిందప్పా. ఈ ఎద్దులు అయిపోయినాక ఇరవై నిమిషాలు సెలవు. భోజనం చేసే వాళ్ళు ఉంటే భోజనం చేసి రండి.
మూడు నిమిషాల సమయం,
తలారి పరమేష్ గారు కూల్ డ్రింకులు తీసుకొస్తున్నారు, ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్నాం.
రెండు నిమిషాలు భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో ఆస్పరి గ్రామ ప్రజల ఆస్పరి తిమ్మప్ప స్వామి భక్తాదుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి భోజన కార్యక్రమంలో ఆ యొక్క భోజనాలను భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సాకలి జయరాముడు గారి భార్య సాకలి జయలక్ష్మి గారికి స్వాగతం సుస్వాగతం. తలారి పరమేష్ కూల్ డ్రింకులు తీసుకొస్తున్నారు మేనేజ్మెంట్ కి, ఆయనకి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
ఆ ఒక్క నిమిషం. ఆహా, అట్లంటావా? S S V ట్రేడర్స్ షేక్ మహీమున్ నగర్ కట్టే కట్టే కట్టే. ఈ ఎడంపక్క ఎద్దు ఓనర్ కి ఈ ఊరు బంధుత్వం ఉంది. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్నట్టు వాళ్ళ తాత ఏనంట కృష్ణ ముప్పై సెకండ్లు రవి. కానీ బషా మీ తాత ఇంటికాడ తొలపోతాడు, ఏం చెప్తా ఏం పెడతాడు అడుగుపా.
తలారి పరమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కూడా కోర్టు దగ్గరకు వచ్చింది.
సమయం ఉండంగానే డ్రాప్ అయ్యారన్న.
లేపు లేపు లేపు. అది ముందు మీ మామని ఇంటికాడికి పిలిచిపోయి ఏదైనా మర్యాద చూసుకో స్వామి.
అలాగే ఈ కార్యక్రమం.